హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నా ముందు వీడియోలో మీరు చూసినట్టయితే తాజ్మహల్ గురించి అయితే వివరించడం జరిగింది. ఇప్పుడైతే నేను ఆగ్రా కోటకు వచ్చాను. ఈ ఆగ్రా కోట అయితే తాజ్మహల్కి 2.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ప్రజెంట్ అయితే మేము టికెట్ తీసుకొని అయితే లోపలికి వెళ్తున్నాము. ఈ కోట టైమింగ్స్ వచ్చి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అండి. ఇప్పుడైతే మేము లోపలికి వెళ్తున్నాము. ఆగ్రా కోటలో మొత్తం 4 ప్రధాన ద్వారాలు ఉంటాయండి. కానీ పర్యాటకులకు మాత్రం సాధారణంగా అమర్ సింగ్ గేట్ అంటే లాహోర్ గేట్ అని కూడా పిలుస్తారు. దీని ద్వారానే వెళ్ళాలి. ఇది కోట యొక్క దక్షిణ భాగంలో ఉంటుంది. ఇదే ప్రధాన ప్రవేశ ద్వారంగా కూడా ఉపయోగిస్తారు. ఇప్పుడైతే ఈ దక్షిణ భాగం నుంచే మనం లోపలికి వెళ్తున్నాం. ఈ కోటనైతే మొఘల్ చక్రవర్తి అక్బర్ 1565లో ప్రారంభించాడు. అలాగే 1573లో దీన్ని పూర్తి చేశాడు. తరువాత షాజహాన్ కాలంలో మరింత అభివృద్ధి చేయబడిందంట. ఇది మొఘల్ సామ్రాజ్యం యొక్క రాజకీయ సైనిక కేంద్రంగా కూడా పనిచేసిందని చెప్పచ్చు. ఇంకా బాబర్, హుమాయూన్, అక్బర్, జహంగీర్, షాజహాన్, ఔరంగజేబ్ వంటి చక్రవర్తుల నివాసంగా కూడా ఉండేది. దీని విస్తీర్ణం అయితే 94 ఎకరాలు, ఇంకా చుట్టుకొలత అయితే 2.5 కిలోమీటర్లు ఉంటుంది. ఇప్పుడు లోపలికైతే ప్రవేశ ద్వారం నుంచి వచ్చాం కదా, ఈ ప్రవేశ ద్వారం నుంచే మనకి ఎదురుగానే ఒక పెద్ద ఫిరంగి గుండె అయితే కనపడుతుంది. ఇదైతే ఎవరైనా గేట్ లోపలికి వచ్చేలోపే ఈ ఫిరంగి గుండెతో పేల్చేస్తారేమో. ఈ సెకండ్ వాల్ దాటగానే మరొక పెద్ద వాల్ అయితే కనిపిస్తుంది. ఇక్కడైతే ఫుల్ ప్రొటెక్షన్ అయితే ఉంటుంది. దీన్ని దాటి ఇప్పుడు మనమైతే లోపలికి వెళ్ళాలి. ఇక్కడ కూడా అన్ని టికెట్తో కూడా బాగా చెక్ చేస్తున్నారండి. ఇప్పుడు ఈ రెండో ద్వారం నుంచి అయితే లోపలికి వెళ్తున్నాము. అసలు కోట గోడలు అయితే చాలా ఎత్తుగా నిర్మించడం అయిందండి. ఎందుకంటే ఎవరైనా యుద్ధానికి వచ్చినా కానీ అసలు పైకి ఎక్కలేని విధంగా ఉంటుంది. ఇప్పుడు ఈ కోట మూడో ద్వారం దగ్గర అయితే ఈ వాల్నంతా పైన కూడా మొత్తం సిరామిక్ స్టైల్స్తో అయితే ఉపయోగించడం జరిగింది. ఇప్పుడు లోపల ద్వారం అయితే కొంచెం ఎగురుగా ఉంటుందండి. ఎందుకంటే గుర్రాలని పెద్ద పెద్ద వాటిని దాన్ని తీసుకెళ్లేవారు. అలాగే ఎవరైనా యుద్ధాలు ఒకవేళ వచ్చినట్లయితే ఆ పైనుంచి పెద్ద పెద్ద బండరాలు కానీ దొర్లించడం జరిగేది. ఎందుకంటే శత్రువులను ఈజీగా మట్టు పెట్టడానికి. అలాగే ఇప్పుడు ఈ ఎగుడు దారి నుంచే మనమైతే కోట ముఖద్వారంకి అయితే వెళ్ళిపోవచ్చు, అంటే లోపలికి వెళ్ళొచ్చు. ఈ కోటలో అయితే మనం కేవలం 25 భాగం మాత్రమే చూడగలము. మిగతాదంతా కూడా ఆర్మీ వాళ్ళు అయితే ఉపయోగిస్తారు. ఇప్పుడైతే పైకైతే వెళ్తున్నాం మనము.
ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, అక్కడి నుంచే మనమైతే వెళ్తున్నాము. ఈ కనిపించే మహల్ అంతా కూడా జహంగీర్ మహల్. అక్బర్ తన కుమారుడు జహంగీర్ అంటే సలీం కోసం దీన్ని కట్టడం జరిగింది. ఇప్పుడు జహంగీర్ మహల్కి అయితే మనం వెళ్తూ ఉన్నాము. కోటను చూడడానికైతే మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వరకు ఉండడం మంచిది. ఎందుకంటే అప్పటికప్పుడు చూస్తే మాత్రం ఇది ఏమీ అర్థం కాదు. వన్ డే ఫుల్గా మంచిగా నీట్గా చూస్తే చాలా బాగుంటుంది. అంటే ఎక్కువ సమయం కేటాయిస్తే మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ తొట్టి కనిపిస్తుంది కదా, ఇదైతే సింగిల్ స్టోన్ బాత్ టబ్ అండి. అంటే స్నానం చేసేది. దీన్నైతే జైపూర్ మహారాజు జహంగీర్కి బహుమతిగా ఇవ్వడం జరిగింది. ఇందులోనే జహంగీర్ స్నానం చేసేవాడంట. జహంగీర్కి అయితే 5 మంది భార్యలు ఉండేవారు. అలాగే భార్యలే కాకుండా ఇంకా ఎంతోమంది స్త్రీలతో కూడా వివాహ సంబంధాలు కూడా ఉన్నాయి. వాళ్ళనందరినీ కూడా ఈ కోటలోనే, ఈ మహల్లోనే ఉంచడం జరిగింది. ఇప్పుడైతే మనం లోపలికైతే వచ్చేసాము ఈ జహంగీర్ మహల్లో. ఈ మహల్ అయితే ఎర్ర ఇసుకతో నిర్మించిన పెద్ద మహల్ అండి. అక్బర్ తన కుమారుడు జహంగీర్ కోసం నిర్మించాడని చెప్పాను కదా. ఈ మహల్ అయితే రాజపుత్ర మరియు మొఘల్ నిర్మాణ శైలుల మిశ్రమంలో ఉంటుంది. ఇందులో అందమైన కమాండ్లు, స్తంభాలు, జాలీలు బాగుంటాయి. ఇది రాణుల నివాసంగా కూడా ఉపయోగపడుతుంది. ఈ జహంగీర్ మహల్లోని లోపల వ్యూ అంటే ఆర్కిటెక్చర్ అంతా గమనించినట్టయితే సౌత్ ఇండియన్ లాగా చెక్కబడింది. మన పురాణ దేవాలయాలు అయితే ఎలా అయితే చెక్కుతారో ఆ విధంగా చెక్కారు. ఇవన్నీ లోపల గదులండి. ఒక్కొక్క గదికి అయితే తలుపులేం లేవు, కానీ అప్పట్లో పరదాలు అయితే యూజ్ చేసేవారు అనుకుంటా. అసలు గది లోపల వీళ్ళు ఎలా ఉంటారో అనేసి అనిపించింది. ఎందుకంటే ఎటు నుంచి ఎటు వెళ్తున్నామో కూడా తెలియదు. వరుసంగా గదులు అయితే కట్టిపడేశారు. కొన్ని కొన్ని వాటికైతే లాక్ చేసి ఉన్నారండి, లోపలికైతే అసలు అలో లేదు. చాలా మటుకు చూసినట్టయితే ప్రతి చోట నాకు లాక్లే కనిపించాయి. ఎటు నుంచి లోపలికి వెళ్తున్నాం, ఎటు నుంచి బయటకు వస్తున్నామా అని అయితే నాకైతే ఎక్కడ అర్థం కాలేదు. ఎటో మొత్తానికైతే కోటంతా ఒక రౌండ్ వేసుకొని వచ్చేసినట్టు అనిపించింది. ఎందుకంటే టైం లేక. ఇంకా బాగా నీట్గా చూడగలిగితే చాలా బాగుండేది. వీలైతే గైడ్ని పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ కనిపిస్తున్న వ్యూ అంతా కూడా హవా మహల్ అంటారు. ఇదంతా రాజులు చల్లగాలి కోసం సాయంత్రం పూట అలా యూస్ చేసేవారంట. ఈ పక్కనే గోడ వెనక భాగంలో యమునా నది అయితే ప్రవహిస్తూ ఉంటుంది.
అలాగే ఈ బిల్డింగ్ అంతా కూడా షాజహాన్ నిర్మించాడు. ఇక్కడ నుంచి అయితే మనం చూస్తే ఇక్కడైతే తాజ్మహల్ మనకు కనిపిస్తూ ఉంది కదా. ఈ కోట కింద భాగంలో మీరు గమనించినట్లయితే కొంచెం ఖాళీగా ఉంది కదండి. అక్కడంతా అయితే కోట రక్షణ కోసం అనేసి లోపలికి ఎవరు చొరబడకుండా వాటర్ అంతా నింపేసి అందులో తోడేళ్లను వదిలేవారు. అలా ఈ కోటకు రక్షణగా ఉండేది. అసలు ఎటు నుంచి ఎటు వెళ్తున్నామో, ఎటు ఏముందో కూడా నాకైతే ఏం అర్థం కాలేదు. నిజంగానే నాకు చాలా కన్ఫ్యూజ్ అయ్యాను. గదులైతే సుమారుగా ఉన్నాయి కానీ ఆ గదులు ఏంటో తెలీదు, అవి అక్కడ ఏం ఉపయోగించేవారు కూడా తెలీదు. అక్కడక్కడ పేర్లను చదువుకుంటూ పోయి చూస్తూ ఉన్నా అంతే నేనైతే. కానీ చూడ్డానికైతే చాలా బాగుంది. అప్పట్లో ఇలా వాడేవారా అనిపించింది. ఒక మన పూర్వం తరాలు ఇట్లా ఉన్నారు, ఇలా జీవించారు అని చెప్పడానికైతే చాలా బాగుంది. చెప్పడానికి కాదు, చూడ్డానికైతే చాలా బాగుంది. ఈ లోపలికైతే వెళ్ళాను. ఇక్కడైతే ఏం లేదు, చుట్టూ చీకటిగా ఉంది. కొన్ని కొన్ని గదుల్లో తొంగి చూస్తే బాగా చీకటిగా అనిపించింది. గబ్బిలాలు అయితే అతుక్కొని మరీ ఉన్నాయి. ఇప్పుడైతే ఇందులోంచి బయటకైతే వచ్చాము. ఇక్కడ నుంచి అయితే అన్ని తెల్లరాతి కట్టడాలు కనిపిస్తాయి. అంటే మార్బుల్స్తో వీటిని నిర్మించారండి. వీటిని అన్నిటిని అయితే షాజహాన్ నిర్మించాడు. ఇవన్నీ కూడా తెల్లరాతితో నిర్మించారు. అంటే తాజ్మహల్కి మనం తెల్లరాయి ఎలా అయితే ఉపయోగించారో అదే రాజస్థాన్ నుంచి మఖరానాని తెప్పించారు కదా, ఆ రాయి స్టోన్ అయితే దీనికి ఉపయోగించారండి. ఇక్కడ కొన్ని కొన్ని అయితే అస్సలు మూసేసి ఉన్నాయి, ఎక్కడ లోపలికి వెళ్ళడానికి కూడా లేదు. ఇక్కడ మళ్ళీ మనకు తాజ్మహల్ కనిపిస్తుంది. ఈ కనిపిస్తున్న చిన్న చిన్న గూళ్ళల్లో కూడా అంతా కూడా కొవ్వొత్తులు వెలిగించేవారంట. అంటే నైట్ టైం పూట వెలుతురు ఉండడానికి అంతా కొవ్వొత్తులు పెట్టేవారు. ఇప్పుడు ఇంకొంచెం ఈ వ్యూ కనిపిస్తుంది కదా, ఇదైతే కాస్ మహల్ అండి. కాస్ మహల్ అనేది పర్షియన్ వర్డ్. ఇదైతే కాస్ అంటే చాలా స్పెషల్ అనే అర్థం వస్తుంది. ఇక్కడ ఎక్కువగా అయితే షాజహాన్ ఇంకా ముంతాజ్ మహల్ జీవించేవారట. ఇక్కడ అంతా కూడా తెల్ల మార్బుల్నే యూస్ చేయడం జరిగింది. ఈ లోపల కూడా అంతా మంచి డిజైన్తో కూడా బాగా గీశారు, అంటే చెక్కారు. ఈ కాస్ మహల్ కూడా మొత్తం డిజైన్స్ అన్ని ఒకప్పుడు మొత్తం గోల్డ్తో నిండిపోయి ఉండేవి. కాకపోతే బ్రిటిష్ వారు వెళ్ళేటప్పుడు మొత్తం అంతా దోచుకొని వెళ్ళిపోయారు.
ఇక్కడ కనిపిస్తున్న ఫౌంటైన్లో అయితే నీరు వేసి పెట్టేవారంట. ఇక్కడ కూడా ఏ వేడి నీళ్ళు కావాలంటే ఆ సదుపాయం కూడా ఉండేదంట అప్పట్లో. ఇప్పుడు కొంచెం మనం ముందుకు వెళ్తే ఇక్కడ చాలా మటుకు అయితే గదులు కనిపిస్తున్నాయండి. ఈ కిందిగా అయితే ఒక చిన్న ఉద్యానవనం లాగా ఉంది. దాని గురించి అయితే నేను మళ్ళా చెప్తాను. చూస్తున్నారు కదా, షాజహాన్కి అయితే ముగ్గురు భార్యలు ఉండేవారండి. వాటిలో మూడవ భార్య అయితే ముంతాజ్ బేగం. తనకు 14 మంది పిల్లలు. అందులో 6 మంది బతికారు. నలుగురైతే అబ్బాయిలు పుట్టారు, ఇద్దరైతే అమ్మాయిలు పుట్టారు. అందులో ఇద్దరు అమ్మాయిలకి గిఫ్ట్గా ఇది కనిపిస్తుంది కదా, ఇదైతే డోలీ షేప్లో ఉంటుంది. ఈ డోలీ మహల్ని అయితే గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. వీటినైతే రోషనారా మహల్ అండ్ జహనారా మహల్ అని కూడా పిలుస్తారు. ఇక్కడ లోపల కూడా అన్ని గదులు గదులుగానే ఉన్నాయండి. ఏవి ఎక్కడ ఉంటాయో కూడా మనకు అస్సలు అర్థం కాదు. ఇప్పటికీ ఈ పదం చాలాసార్లు చెప్పే ఉంటానేమో నేను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడే షాజహాన్ని ఖైదు చేయడం జరిగింది. ఇక్కడ లోపలికైతే అలో చేయడం లేదు. ఇక్కడ షాజహాన్కి కావాల్సిన వసతులన్నీ ఔరంగజేబ్ కల్పించాడు. తాజ్మహల్ కట్టిన తర్వాత ఇంకో బ్లాక్ తాజ్ నిర్మించాలనేసి అనుకున్నాడు. కానీ అందుకు ఔరంగజేబ్ ఒప్పుకోకుండా అప్పటికే ఖైదు చేయడం జరిగింది. ఇక్కడే ఉండి ప్రతిరోజు షాజహాన్ తెల్లవారి లేచిన మొదలు తాజ్మహల్ చూస్తూ గడిపేసేవాడు. ఆయన జీవితం అంతా ఇలానే గడిచింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ జైలు లాంటి ద్వారం అయితే తాజ్మహల్ వరకు అండర్ గ్రౌండ్ దారి ఉందంట. ఇక్కడ నుంచి అయితే మనం పైకి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి పైకి వెళ్తే మాత్రం మనకైతే ఒక మసీద్ అయితే కనిపిస్తుంది. షాజహాన్ బందీగా ఉన్నంత కాలము ఇక్కడికే వచ్చి ప్రార్థన చేసుకునేవాడు. అసలు బయటికి వెళ్ళనీయకుండా ఇక్కడే ఉంచేశాడనమాట ఔరంగజేబ్ అయితే. ఈ కనిపిస్తుంది కదా, ఇదే అయితే మసీదు. ఇక్కడ ప్రత్యేకంగా రాణులు కూడా వచ్చి ప్రార్థనలు అనేది చేసుకునేవారు. ఇక్కడ గది అయితే ఏదో క్లోజ్ చేసేసారండి. దీన్ని అయితే చాలా మటుకు గదులు అయితే క్లోజ్ చేసే ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ నుంచి కొంచెం ముందుగా వెళ్తే మాత్రం దివానీ ఖాస్ అనేది వస్తుందండి మహల్. ఈ హాల్ని అయితే చక్రవర్తి రాజకీయ దౌత్య సమావేశాల కోసం ఉపయోగించాడు. తెల్లని పాలరాయితో అయితే నిర్మితమై ఉంటుంది. దీని స్తంభాలపై కూడా అద్భుతమైన రత్నాలు పని కనిపిస్తాయి మనకి. హాల్లో రెండు సింహాసనాలు ఉంటాయండి. ఒకటి బయట మరొకటి లోపల ఉంటుంది. లోపల గదులు అయితే ఒక పెద్ద హాలు, రెండు చిన్న గదులు కూడా ఉంటాయట. ఇదంతా కూడా ఒక మీటింగ్ హాల్ అండి. అంటే అదే అప్పటి రాజ్యపాలన పరంగా ఇక్కడ మీటింగ్స్ జరిపేవారు. అలాగే సాయంత్రం పూట అయితే బయట కూర్చొని సభలు జరిపేవారు. బయట వ్యూ కూడా అయితే చాలా బాగుందండి. చుట్టూ చూస్తున్నారు కదా. ఇక్కడ నుంచి కూడా మనకు తాజ్మహల్ వ్యూ అనేది బాగా కనిపిస్తుంది. ఇక్కడ ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. ఇక్కడ నుంచి చూస్తే తాజ్మహల్ చాలా చిన్నగా అనిపిస్తుంది. ఇంకొంచెం అటువైపు నుంచి దూరంగా వెళ్తే అక్కడి నుంచి తాజ్మహల్ కొంచెం పెద్దగా కనిపిస్తుంది. ఇక్కడ కనిపిస్తున్న వ్యూ అంతా కూడా మీనా బజార్గా చేసేవారంట అండి. మీరు గమనించినట్లయితే జోధా అక్బర్ సీరియల్లో అయితే మీనా బజార్ అనేసి ఒకటి చెప్పడం జరుగుతుంది కదా. అంటే ఏవైనా రాణులకి షాపింగ్స్ అవన్నీ కావాలంటే ఇక్కడంతా ఏర్పాటు చేసేవారట. అలాగే ఇక్కడ చాలా గదులు అయితే ఉన్నాయి. ఆ గదులకంతా కూడా లాక్ చేసి ఉంది. అప్పట్లో వీటిని ఖజానా కోసం రత్నాలు వైడూర్యాలు కొన్ని దాచిపెట్టడానికి ఈ గదులను ఉపయోగించేవారని చెప్పచ్చు.
ఆ! ఆ! రాణులు నించో ఉండేవారు.
అలాగే ఇప్పుడు స్ట్రైట్గా వెళ్తున్నాం కదా, అక్కడైతే ఒక మసీద్ ఉంది. దాన్నైతే నగీనా మసీద్ అంటారు. ఇక్కడ రాయల్ ఫ్యామిలీస్ అయితే వచ్చి ప్రార్థనలు జరిపేవారంట. లోపల కూడా వైట్ మార్బుల్తో నిర్మించబడింది అంతా కూడా. ఇక్కడ వరుస పెట్టి గదులైతే ఉన్నాయి కానీ అన్నీ లాక్ చేసి ఉన్నాయండి, ఏవి ఓపెన్లో లేవు. ఇంతకీ లోపల ఏముంటుందో అనేసి నేనైతే చాలా ఆలోచించాను, కానీ నాకైతే ఏమీ తట్టలేదు. ఇక్కడైతే ఒక్కటి మాత్రం ఓపెన్ ఉంటే దీని లోపలికైతే వెళ్ళిపోయానండి. స్ట్రైట్గా వెళ్తే కిందకు స్టెప్స్ ఉన్నాయి కదా, ఏమన్నా సొరంగ మార్గం ఉంటుందేమో అనుకున్నా, కానీ స్ట్రైట్గా కింది దిగాక కిందికి వెళ్ళిపోయాను. అదేంటో నాకు అర్థం కాలేదు. మళ్ళీ పైకి ఎక్కుతుంటే నన్నైతే పైకి ఎక్కనివ్వలేదు ఎవరు, అంటే ఆ సెక్యూరిటీ గార్డ్ ఎక్కనివ్వలేదండి. ఇక్కడ నుంచి కిందో ఈ సెక్యూరిటీ గార్డ్ నన్ను ఎక్కనివ్వలేదు పైకి. ఈ స్టెప్స్ కింది దిగానే ఇక్కడ పెద్ద హాల్ అయితే కనిపిస్తుంది. ఇదైతే దివానీ ఆమ్ అని అంటారండి. ఇక్కడే రాజు కూర్చొని సామాన్య ప్రజలకు తీర్పులు సందేశాలు ఇచ్చేవాడు. ఇది చూస్తుంటే మనకి కొంచెం జోధా అక్బర్ సినిమాలో సెట్ లాగే యాజ్ it is అలాగే అనిపిస్తుంది. ఇక్కడ పైన కనిపిస్తున్న దాంట్లో రాజు అయితే కూర్చునేవాడు, కిందంతా మినిస్టర్స్ అదే సేవకులు మంత్రులు కూర్చునేవారు.
ఇక్కడ కూడా ఒక ఫిరంగి గుండె అయితే ఉందండి. ఈ సన్లైట్కి సరిగా వీడియో కనిపిస్తుందో లేదో తెలీదు. ఇప్పుడు ఇంకొంచెం ముందుగా వస్తే మాత్రం మనకంతా ఒక ఉద్యానవనంలాగా కనిపిస్తుంది కదా. ఇదైతే అంగూరి బాగ్, ఖాస్ మహల్కు దక్షిణంగా ఉంటుంది. ఈ ఉద్యానవనం పాలరాయి నీటి కాలువలు, ఫౌంటైన్లతో నిర్మించారు. ఇది రాణుల విశ్రాంతి స్థలంగా కూడా ఉపయోగపడింది. దీన్ని ద్రాక్షల తోట అని అంటారు. ఎందుకంటే జహంగీర్కి వైన్ అంటే చాలా ఇష్టము. అందుకని జహంగీర్ కోసం ప్రత్యేకంగా ఇక్కడంతా ద్రాక్ష తోటల్ని పెంచేవారంట అప్పట్లో. కానీ ఇప్పుడైతే అలా ద్రాక్ష తోటలు పెంచలేరు కాబట్టి ఇక్కడంతా చిన్న ఉద్యానవనం లాగా ఇట్లా ఫౌంటైన్ లాగా ఏర్పాటు చేసి అందులో మొక్కలు వేయడం జరిగింది. ఈ కోట గురించి ఎంతవరకు కరెక్ట్గా చెప్పానో నాకు తెలియదు, కానీ నాకు తెలిసినంత అయితే చెప్పాను. ఇంకా ఏమైనా మిస్ అయితే ఖచ్చితంగా చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.